ఆడారి ఆనంద్ కుమార్ విశాఖ డెయిరి చైర్మన్ వారి యొక్క ఆదేశాల మేరకు లాంఛనంగా ప్రారంభించిన యలమంచిలి నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయకుమార్ గారు ఈరోజు యలమంచిలి నందు ప్రతి సంవత్సరం లాగా సంక్రాంతి పండుగకు పాడి రైతులు సుఖసంతోషాలు ఆనందాలతో జరుపుకొనుట కొరకు విశాఖ డెయిరీకి పాలు సరఫరా చేయుచున్న పాల ఉత్పత్తిదారులకు అందరకు పండుగ నగదు బదిలీ పంపిణీ కార్యక్రమమును మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పిల్లా రమకుమారి వారి ఆధ్వర్యంలో లాంఛనంగా ప్రారంభించిన యలమంచిలి గౌరవ శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాల నందు రైతులకు ఎన్నో మెరుగైన సేవలు చేస్తూ వారికి ఆర్థికంగా ఆరోగ్యపరంగా విశాఖ డెయిరీ ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటుందని తెలిపారు. శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారు గతంలో స్వర్గీయ తులసి రావు గారుతో అనుబంధం మరియు అతనితో కలసి పాడి రైతులు ఎన్నో మంచి పనులు చేసిన అదృష్టం కలిగిందని గుర్తు చేశారు. స్థానిక శాసనసభ్యులు విశాఖ డైరీ సేవలు మా యలమంచిలి పాలు ఉత్పత్తికి దారులకు ఎంతో అవసరం ఉందని తెలిపారు. శ్రీమతి పిల్లా రమకుమారి గారు మాట్లాడుతూ ఈ సమావేశానికి హాజరైన ప్రతి పాల సంస్థల అధ్యక్షులు వారి సంస్థలలో గల పాల ఉత్పత్తిదారులకు విశాఖ డెయిరీ చేస్తున్న సేవలను చెల్లిస్తున్న బోనస్ కోసం వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి తెలియచేయాలని, అలాగే విశాఖ డెయిరీ ద్వారా అందిస్తున్న సేవలు గురించి కూడా తెలియజేయాలని కోరారు. కార్యక్రమానికి ముందు స్వర్గీయ శ్రీ ఆడారి తులసి రావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యలమంచిలి అచ్యుతాపురం యూనిట్ల నందు సుమారుగా 8 కోట్లు పండగ నగదు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమములో విశాఖ డెయిరీ బోర్డు డైరెక్టర్లు, స్థానిక పాల ఉత్పత్తిదారుల సంస్థల అధ్యక్షులు, వేతన కార్యదర్శులు, పాడి రైతులు పాల్గొన్నారు.